అందరికీ ఈరోజైతే దేవుడికి నైవేద్యం చేస్తున్నాను, సీరా ప్రసాదం. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ వేస్తున్నాను. 2 ఇలాచి వేస్తున్నాను. ఇలా వాటర్ మరిగేటప్పుడు ఇలాచి పౌడర్ వేసుకున్నాను. వాటర్ మరుగుతున్నప్పుడు ఒక కప్పు షుగర్ వేస్తున్నాను. ఒకసారి కలుపుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నాయి, ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈరోజు శనివారం నేనైతే పూజ చేసుకుంటున్నాను, అందుకే నైవేద్యం చేస్తున్నాను వెంకటేశ్వర స్వామికి. 1 కప్పు రవ్వకి 1 కప్పు వాటర్, 1 కప్పు షుగర్ వేసుకున్నాను. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు రవ్వ వేసుకోవాలి. వేసుకొని తొందరగా కలుపుకోవాలి, లేకపోతే గడ్డలాగా అవుతుంది. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మంచిగా అవుతుంది అనమాట. కొలతకు వాటర్ తీసుకుంటే చాలా బాగుంటుంది. 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. అంతేనండి, ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా అయితే దేవుడికి నైవేద్యం పెట్టేశాను. ఈరోజు సాటర్డే కదండి, నేనైతే పూజ చేసుకుంటాను. ఇలా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా నైవేద్యం అయితే పెట్టేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.